నమస్తే.
ఇంగర వంగిక్యం గుద్ద దెంగిక్యం.
మీరు మాట్లాడే భాష ఏమిటి?
నేను మలయాళి, లంజోడుకి తెలియాలి.
ఓహో మలయాళా.
ఆమా నీ చేతిలో నా డామా.
ఓకే, ఈ కంటెంట్స్ అన్ని ఎవరు రాస్తారు మీ ఇద్దరిలో?
వీడే
నేనే అన్న.
అంటే ఆ థాట్స్ ఎట్లా వస్తాయి అసలు? అంటే ఇప్పుడు జనరల్గా ఇన్స్టాగ్రామ్ అనగానే కొంతమంది తిట్టుకుంటూనే ఫేమస్ అయిపోతారు, కొంతమంది ఎమోషనల్ వీడియోలు, కొంతమంది స్లో మోషన్ చేస్తారు కదా. అంటే ఇవి అన్నీ క్రియేటివిటీ ఎట్లా వస్తుంది మీకు అసలు? ఏం చూసి రాస్తారు ఈ కంటెంట్ అంతా?
చూసి రాసుడు ఏముండదా అన్న, మా బస్సు అట్లాంటిది అన్ని తీటపోగులేగా చేస్తుంటాం మేము, అది చూసి ఇక మాకు గుర్తొచ్చేస్తుంది.
ఏమున్నది అన్ని లంగలెక్కలు చేస్తుంటే వాళ్ళ లంగ పనులన్నీ వీడియో.
సో ఇన్స్టాగ్రామ్లో మీకు నచ్చని వీడియోలు ఏంటి
నచ్చని వీడియోలు అంటే నాకైతే ఒకటే నచ్చాన, ఇట్లా అందరు దేవుళ్ళది పెట్టి ఈ దేవుంది షేర్ కొట్టు, ఈ దేవుంది లైక్ కొట్టు, ఈ దేవుని మీద ప్రేమ ఉంటే కామెంట్ చేయి, అవన్నీ ఏముండవు, అందరు దేవుళ్ళు ఒకటే. నాకైతే అది ఒకటే నచ్చదు అన్న.
నీకు?
నాకా ఏ లైక్ కొట్టకపోతే అమ్మాకి కసం అబ్బాకి కసం అంటారు. అలా అలా నిలగొట్టాలి.
ఈ లైక్ కొట్టకపోతే మీ ఇంట్లో ఇది జరుగుతుంది.
తెరి అమ్మాకి కసం, తెరి బాప్కి కసం, తెరి బాకి కసం అంటారు. మా అయ్యమ్మ పేరు వాడవాడన్న ఒకటే అమ్మ బిడ్డ మీద.
ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలు మెసేజ్ పెడుతుంటారా మీకు?
పెడతారా అన్న?
పెడతారా? చాట్ చేస్తారా మీరు?
నేనైతే చేస్తానా.
నువ్వు
నేను ఇచ్చేస్తాను, రిప్లై ఇస్తాను, నేను కూడా ఇస్తాను. ఓసారి ఇస్తే
ఏమని పెడతారు మెసేజ్ చెప్పు అమ్మాయిలు?
హలో, తిన్నారా, ఎలా ఉన్నారు, ఎలా జరుగుతుంది
బాగున్నారా
ఏం జరుగుతుంది
అంటే ఏం జరుగుతుంది అంటే అది కాదన్నా నువ్వు ఏదో అనుకుంటున్నావు.
కాదు. ఇంకోటి, అమ్మాయిలు ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో ఎవరు ఫేమస్ ఉంటే వాళ్ళకి మెసేజ్ పెట్టేసి వాళ్ళతో తిరగడం చేయడము, వాళ్ళ దగ్గర కలవడానికి మీద పడి పడి వెళ్తారంట, అది నిజమేనా?
పోతారన్నా.
పోతారు. ఏంటంటే అన్న ఇవాళ రేపట్లో మొత్తము యూత్ అనేది వేస్ట్ అయిపోయింది తెలుసా. నా కళ్ళ ముంగట ఒక పోరనికి మా అంటే ఎంత ఉంటుంది, 14 years ఉంటుంది. ఆ పాపకి 13 years ఉంటాయి. ఇద్దరు ఒక 8th class 9th class అంతే. వాళ్ళు బంగారము ప్రైవేట్ స్టోరీలు, వాడు నాకు రీల్స్ ఇచ్చే ఏం చేస్తుంటాడు తమ్ముడు, వాడు బజ్జీలు ఉంటాడు, వాడు బంగారం స్టోరీ. నేను పర్సన్ అయిపోయినా యూత్ ఈ రేంజ్ లో ఉందా అనిపించింది నాకు. అయిపోయిందా నా యూత్ మీద నమ్మకం పెట్టుకుంటా.
అరే పోరుల కాడ ఈ ఫోన్లు ఉన్నాయన్నా, మాకు ఏడుపు వాళ్ళని చూసే వాళ్ళు పోరీలు వేసుకొని ఆ పోరీలేమో గమ్మునుండు, ఏమే పాప మా దగ్గరికేనా మేము వచ్చేసినాం అనుకో బస్సీలా వచ్చేసాం బస్సీలా, ఏమేమో డైలాగ్లనా ఎందుకన్నా అవన్నీ.
అవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది చెప్పు?
అమ్మ మా చెల్లెలు ఇట్లా లేరు మంచిగా అనిపిస్తుంది అన్న నాకైతే.
అంతేనా?
నాకు చెల్లెలు లేరు బా, నాకు అది మంచిగా అనిపిస్తుంది.
ఇంక చెల్లెలు ఏందే మంచిగా అనిపిస్తుంది నాకు, మా చెల్లె ఇట్లాంటిది కాదు అన్నట్టు మంచిగా అనిపిస్తుంది.
లవ్ మీద మీ ఒపీనియన్ ఏం చెప్పు?
లవ్ మీద ఇక నా ట్రూ లవ్ ఒక పిల్లి ఉంది అనుకో, అదైతే మంచిది. ట్రూ లవ్ చేస్తే అంటే వదలకుండా అటు సైడ్కి పోయి వదలకుండా ఇటు సైడ్ పోయి వదలకుండా ఉంటే అది మంచిది. కానీ ఇప్పట్లో అయితే ట్రూ లవ్ లేదన్న, లవ్ లేదు లవ్ లేదు, కానీ వాడుకోవాలా వదిలేయాలా.
లేదన్నా వాడుకోవాలి వదిలేయాలా. ఇంకోటి ఏం తెలుసా, ఆడు ముంగటోడు ఇంకా స్మార్ట్ ఉందంటే మెల్ల టక్ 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 ఈ మెసేజ్ తక్కువ అయిపోతుంది, ఇంక టైమింగ్ తక్కువ అయిపోతుంది, ఆ టైమింగ్ ఎక్కువ అయిపోతుంది.
మీ ఫ్రెండ్స్లలో ఎవరన్నా ఇట్లా వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారా? అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు.
వీడిని వదిలేసి వెళ్ళిపోయారు.
వదిలేసి వెళ్ళిపోయింది. ఒక్కదాన్నే సిన్సియర్ చేసిన, అదే లైఫ్ లాంగ్ మర్చిపోయాను.
అరే భయపడ్డట్టుంది భయ్, అట్లుండి మాంత్రికుందిరు.
జనరల్గా మీరు ఇద్దరు కలిసినప్పుడు లైఫ్ గురించి ఏం డిస్కషన్ చేస్తుంటారు? అమ్మ వీని ఈడే ఎంత పోయింది అంత పోయింది ఇట్లా చేయాలి అట్లా.
మాకు వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండదు భయ, మా మీద ఇంట్రెస్ట్ ఉంటుంది మాకు. మేము రేపటి గురించి ఆలోచిస్తాం.
అరే కార్లో తిరగాలి రా మనం.
ఇద్దరు కార్లో తిరగాలరా మేము
కొంపదీసి మీరు ఇద్దరు
ఏ ఇద్దరికి ఇద్దరు అంటే ఏమన్నా నువ్వు
ఎవరి మీద ఇంట్రెస్ట్ ఉందా మా ఇద్దరి మీద అంటుండు.
ఇంట్రెస్ట్ ఉండదు అంటే ఎవరి గురించి పట్టించుకోవాలి.
పట్టించుకోం
సో మీరు ఇద్దరు కలిసినప్పుడు ఏం డిస్కషన్ చేస్తారు అసలు లైఫ్ గురించి?
లైఫ్ గురించి అంటే మంచిగా మనకంటే ఒక ఇల్లు ఉండాలా.
లైఫ్ గురించి. ఇల్లు ఉండాలా, ఒక కార్ ఉండాలా.
ఈడొకటే అంటాడు, కార్ నేను నీకు ఇయ్యరా భయ్, నేనే నడిపిస్తా, మళ్ళా నువ్వు స్పీడ్లో వెళ్ళిపో, మళ్ళా నువ్వు స్పీడ్లో వెళ్ళిపోతావు అదే అని అంటాడు అన్న వీడు.
రాకముందే డిసైడ్.
నాకు అదే నవ్వు వస్తే, అరే మన దగ్గర కార్లే, అరే వస్తుందిరా భయ్ ఇప్పుడు లేకపోతే ఏంది ముంగట వస్తుందేమో అంటే.
వాడు పోయేది మస్తు స్పీడ్ పోతాడు, మా జడ్ జడ్ వెళ్ళి బ్లైండ్ వెళ్ళిపోతాడు.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, వైన్స్ చూడగానే మీకు ఏం గుర్తుకొస్తుంది?
వైన్సా? వైన్స్ చూడంగానే ఏం గుర్తొస్తుంది అన్న, ఇక నాకైతే మా డాడీ గుర్తొస్తాడు.
ఎందుకు?
అంటే ఇక మా డాడీ తాగుతాడు అనమాట. ఇక వైన్ చూడగానే మా డాడీ గుర్తొచ్చేస్తాడు, అమ్మో వద్దురా నాయన.
నీకు
వాళ్ళకి మహేష్ కాడు ఏ దాని దరిదాపులకు కూడా ఉందా
నిజమేనా? తాగారా మీరు అసలు?
నిజమే భయ, ఈడు దరిదాపులో కూడా అంటే తెప్పించుకుంటాడు మీరు. అమ్మో ఈడు పోతూ ఉంటా అవలా.
సో వైన్ షాప్లో దొరికేటివి ఒక 5-6 పేర్లు చెప్పు నాకు, దన్న దన్న బ్రాండ్ల పేర్లు.
బ్లాండ్లో పోయినా కూడా Black Dog, Johnnie Walker, Five Star, Windows Pride, 100 Papers, Cafe Light, Cafe Strong, 5000 Knockout.
నువ్వు తాగేటివి చెప్పమంటున్నా నేను, పక్కలు తాగేటివి కాదు.
పక్కల్లో నేను తాగేది.
నువ్వు తాగే
5 చెప్పమంటే ఆడు 10 చెప్పిండా తాగుపోతాడు, నువ్వు ఇంకా అడుగుతున్నావు అని.
పోనీ నువ్వు ఒక 10 సిగరెట్ల పేర్లు చెప్పు.
నాకు తెలియదా అన్న, నేను తాగా. మేము అసలు సిగరెట్లు గిరెట్లు ఏం తాగాను, వీడు తాగుతాడా అన్న?
నా ఇంట్లో పొట్టు పొట్టు కూడా చంపేశారు.
ఏ ఏం తాగాడు కానీ మళ్ళీ ఇంకెట్లా తెలుసు సిగరెట్లు అవన్నీ మందులు చూడు రా అంటే జరా.
ఏ పాండాపాల పని
అరే మర్చిపోయినా. అరే
అట్లలేదు.
ఓకే, ఒక 10 సిగరెట్ల పేర్లు చెప్పు.
అది సీక్రెట్ అన్న. చోటా అడ్వాన్స్, బడా అడ్వాన్స్, చోటా గోల్డ్, బడా gold, American light, skins, golden cheetah, Kashmir Pandu,
shift Marlboro.
Chota
Okay, so మీ ఇంట్లో వాళ్ళు కాకుండా మిమ్మల్ని మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు బయట వాళ్ళు, మీ బయట సర్కిల్ వాళ్ళు?
బయట సర్కిల్ అంటే వాళ్ళు సపోర్ట్ చేయరు అన్న. మా అన్న ఉంటాడు, మా అన్న కళ్యాణ్ అన్న, ఆయననే ఏదున్నా ఆయననే అన్న.
కళ్యాణ్ మా బాబాయ్ కొడుకు నాన్న.
ఇక మేము ఏదున్నా బి ఆయనకే చెప్తాం బయట, అన్న ఇట్లా అన్న, అన్న అట్లా అన్న అంటే అన్న ఇట్లా చెప్తాడు, ఇట్లా కాదురా ఇట్లా చేయరి, ఇట్లా చేయాలా అని చెప్పి చెప్తాడు అన్ననే ఏదున్నా.
సరే, మీ లైఫ్ ఇంత మంచిగా ఫన్నీగా ఉంది, ప్రతిదీ మీరు లైఫ్లో చూసుకుంటూ వచ్చారు కదా, ఏదైనా విషయంలో మీరు ఎప్పుడైనా ఏడ్చిరా? నువ్వు కావచ్చు, నువ్వు కావచ్చు.
మా లైఫ్లో మేము ఏడిచిందంటే ఇది ఒకటేనా మా లైఫ్లో అదైనా ఇన్సిడెంట్ మేము జైలు పోయినందుకు మా తెలుసు.
జైలుకి ఒకటి ఇంకోటి అప్పుడప్పుడు అనిపిస్తుంది అన్న, అంటే ఇట్లా మా దగ్గర ఏం లేదు, మా దగ్గర పైసలు లేవు ఏం లేవు అంటే ఇట్లా అప్పుడప్పుడు అంటే ఇప్పుడు హౌస్ రెంట్ కట్టకపోతే వాళ్ళు వీళ్ళు వచ్చి అంటుంటారు కాన, అప్పుడు అనిపిస్తుంది నేను ఉండి ఏం లాభం రా మమ్మీ వాళ్ళకి, ఏం చేస్తలే, దేవుడు ఇంకా నన్ను ఎప్పుడు సక్సెస్ చేస్తాడు అని అట్లా అనిపిస్తుంది అని అంతే. అదొక్క బాధనే తప్ప ఏం లేదు.
ఎప్పుడన్నా అన్నారా అరే మీరు టైంకి కిరాయి కట్టరు చేయరు కానీ వీడియోలు మాత్రం హల్చల్ చేస్తారని ఇట్లా ఎప్పుడైనా వీడియో ప్రస్తావన వచ్చిందా మీ మధ్యలో?
వీడియో అదైతే రాలే కానీ అన్న, అంటే అంటారన్న ఎందుకు ఏం లేదు ఏముండదు కానీ సోకులు ఎక్కువ ఉంటాయి అని అట్లా అట్లా అంటారన్న.
అంటుంటారు అన్న, మస్తు మంది మస్తు మాటలు అంటుంటారు. ఇంకా చాలా మంది ఏ ఇట్లా మొత్తం పూసినట్టు ఇజ్జత్ తీసి కూడా మాట్లాడారన్న చాలా మంది.
ఆ వీడియోలో వాళ్ళు ఏమొస్తుంది, అది చేస్తే ఏమొస్తుంది, ఏమన్నా పని చేసుకుంటే కాదా, అమ్మా నాయనని చూసుకుంటే కాదా అని చెప్పి అట్లా అంటారు.
ఏమొస్తుంది?